పగటి నేరాలు, పగటి దొంగతనాలు, పగటిపూట సాధారణంగా మీరు అందరం కూడా రాత్రిపూట దొంగతనం జరుగుతుంది, కానీ పగటిపూట దొంగతనాలు, అది తాళం వేసి బయట వ్యక్తుల తాలూకా ఇంట్లో దూరి దొంగతనాలు చేశారు. అది 22న ఒక కేసు జరిగిందండి. 22/7/25న ఈ వెన్నెలపాలెం సినిమా నుంచి గ్రామానికి వెళ్ళే రోడ్లో ఒక గ్రూప్ హౌస్ ఉంది. ఆ గ్రూప్ హౌస్లోకి వాళ్ళేమో బయటికి వెళ్ళారు పగలు. వెళ్ళిన తర్వాత ఈయనేమో ఆ గ్రూప్ హౌస్ పైకి పెంట్ హౌస్కి వెళ్ళాడు. అది వెంకట్రావు గారు ఉంటారు, తైలా వెంకట్రావు గారు. వెళ్ళి వాళ్ళు లేనప్పుడు ఆ పైకెక్కి ఆ నిచ్చెన కిందకేసి ఆ డోర్ దగ్గర చేరాడు. చేరిన తర్వాత వాళ్ళు మర్చిపోయి తాళం వేశారు, కానీ ఆ కీ దానికి అట్టే పెట్టేశారు. తాళం కప్పకి కీ పెట్టి వెళ్ళిపోయారు. సార్ పెంట్ హౌస్ రాని ఉద్దేశం, లేకపోతే మర్చిపోయి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కీ తోటి లోనికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న ఒక 50,000 రూపాయలు క్యాష్, ఒక 3 తులాల నల్ల పూసల దండ, ఒక 6 తులం రింగులు తీసుకుపోయాడు. మళ్ళీ ఆ నిచ్చెన తీసుకెళ్ళి పైన పెట్టేశాడు. పైన పెట్టేసి తలుపు తాళం వేసి ఆ కీస్ని పట్టుకుని వెళ్ళిపోయాడు.